అందరికీ నమస్కారం అండి. పంచాయతీరాజ్లో పనిచేసినటువంటి ఒక ఉద్యోగిగా ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో వస్తున్నటువంటి మార్పులు, కొత్తగా వచ్చేటువంటి జీవోలు, మెమోసు, అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994లో ఉండేటువంటి 278 సెక్షన్స్, వీటన్నిటి మీద కూడా క్షేత్రస్థాయిలో మనందరం కూడా అవగాహన కల్పించుకోవాలనేసి కోరికతోటి నేను ఈ వీడియోలు చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఉండేటువంటి పని దానితో ఉండే మనం చాలా బిజీగా ఉంటూ ఉంటాము. ఈ నేపథ్యంలో ముఖ్యంగా కొత్తగా ఏదన్నా ఒక పని, ముఖ్యంగా ఇటీవల మనం కొత్తగా గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాలి, ఇటువంటి కొన్ని కొత్త కొత్త ఆదేశాలు, పనులు మనకు వస్తూ ఉంటాయి. వీటిని ఎలా చేయాలి అనే విషయంలో వాటి వెనక ఉన్నటువంటి సెక్షన్స్, జీవోలు, మెమోసు, ఆర్టికల్స్ వీటన్నిటిని కూడా ఒక దగ్గరికి క్రోడీకరించుకొని పని చేయాలి అనేటువంటి అంశం కొంతవరకు సమస్యగా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే పని ఒత్తిడిలో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనం ఒక దగ్గర చేర్చుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. సో కానీ దాని నేపథ్యంలోనే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో పనిచేసేటువంటి అనుభవంతో నా దగ్గర ఉన్నటువంటి మెటీరియల్, కొత్తగా వచ్చేటువంటి మెటీరియల్ ఒక దగ్గర తీసుకురావడం నాకు కొంచెం సులభంగా ఉంటుంది. కాబట్టి వాటిని మీ అందరికీ వెంటనే చేరవేయాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోల రూపంలో ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. సో వీటికంటే మంచి అప్డేషన్స్, ఇంకా మంచి విజ్ఞానం మీ అందరి దగ్గర కూడా ఉంటుంది. బట్ నా స్థాయిలో నా దగ్గర ఎంతైతే ఉందో ఆ స్థాయిని మీ అందరికీ పంచి మన పంచాయతీరాజ్ వ్యవస్థలో మీకున్నటువంటి ఆ బిజీ షెడ్యూల్లో ఇవన్నీ కొంచెం మీకు సహాయంగా ఉండేలా ఉండాలని కోరుకుంటూ నేను ఈ వీడియో రూపంలో చేస్తున్నాను. అందులో భాగంగానే భవన నిర్మాణాల గురించి కానీ, ఈరోజు చేస్తున్నటువంటి BIFURCATION కానివ్వండి, నెక్స్ట్ చేసేటువంటి వీడియోలు కానివ్వండి కూడా ముఖ్యంగా మీ అందరికీ సాధ్యమైనంత వరకు ఇన్ఫర్మేషను వెంటనే అందే విధంగా, తద్వారా మీరు పని ఒత్తిడిలోతో పాటుగా పరిపాలనలో కూడా మీ యొక్క వంతు బాధ్యతని, మీ యొక్క వంతు పాత్రని విజయవంతంగా పోషిస్తారని కోరుకుంటూ, దానికోసం నా యొక్క ఈ ప్రయత్నం ఎంతో కొంత సహాయపడాలని కోరుకుంటూ నేను ఈ చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మీరు అందరూ కూడా ప్రోత్సహించగలరని కోరుకుంటూ thank you very much.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ముఖ్యంగా గ్రామ పంచాయతీని కొత్తగా ఏర్పాటు చేయడం, అంటే ఉన్న గ్రామ పంచాయతీని నుండి మళ్ళా కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడం, అలాగే కొన్ని గ్రామాలను విడతీయడం, గ్రామ పంచాయతీల యొక్క పేరు మార్చడం, అంటే BIFURCATION ఇలాంటివన్నీ అంటూ ఉంటాము. సో వీటికి సంబంధించి ఒక కొత్త గ్రామ పంచాయతీ నిర్మాణము లేదా ఏర్పాటు ఎలా చేస్తాం? నిర్మాణం అనేది మనకు ఆల్రెడీ ఉంది, బట్ దాన్ని ఎలా కొత్త గ్రామ పంచాయతీని ఏర్పాటు చేస్తాం అనే అంశం మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి నేపథ్యం ఏంటంటే, ఇటీవల అంటే గ్రామ పంచాయతీలను విడదీసి మళ్ళీ కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడం, కొన్ని గ్రామాలను విడదీయడం, ఈ BIFURCATION వీటి మీద ఆల్రెడీ మనకి బ్యాన్ ఉంది మన స్టేట్లో. అయితే ఇటీవల మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ బ్యాన్ని ఎత్తేసి కొద్ది రోజుల పాటు మనం ఎవరైనా సరే ప్రపోజల్స్ కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడానికి, గ్రామాల నుంచి గ్రామాలు తీసుకోవడానికి, ఇటువంటివన్నీ చేసుకోవడానికి, BIFURCATION చేసుకోవడానికి బ్యాన్ ఎత్తివేస్తూ మన గౌరవ కమిషనర్ గారు కూడా దీని మీద కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఒక మెమో రూపంలో. సో వీటన్నిటి నేపథ్యంలో చాలా మంది అడుగుతూ ఉన్నారు. వీటికి సంబంధించినటువంటి అంశాలు నేను తెలుగులో టైప్ తయారు చేసి ఈ వీడియో ద్వారా మీ అందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నాను. ముఖ్యంగా ఒక గ్రామ పంచాయతీ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994లో ఒక గ్రామ పంచాయతీ గురించి ఒక కొత్త గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసుకోవాలన్నా, BIFURCATION ఇలాంటివన్నీ చేసుకోవాలన్నా మనకి సెక్షన్ 3 ఉంది. ఈ సెక్షన్ 3లో ఈ యొక్క అంశాలన్నీ కూడా మనకి చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఒక గ్రామ పంచాయతీ యొక్క పరిధిని మార్పు చేసే అధికారం ఎవరికి ఉంటుంది, ఎలా ఉంటుంది అనేటువంటి అంశాలని ఇక్కడ చూద్దాం. ముఖ్యంగా మన రాష్ట్రంలో గ్రామ పంచాయతీ పరిధిని మార్పు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే అధికారం ఉంటుంది. ఎందుకంటే ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఉత్పన్నమైనటువంటి స్థానిక ప్రభుత్వంగా మనం గ్రామ పంచాయతీలు చెప్పుకుంటాం, స్థానిక ప్రభుత్వాలని. సో అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994లోని సెక్షన్ 3 సబ్సెక్షన్ 2 ప్రకారం దిగువ తెలిపిన విధంగా ప్రభుత్వ నోటిఫికేషన్ ద్వారా మాత్రమే గ్రామ పంచాయతీ పరిధిని మార్పు చేస్తారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాలి. కొన్ని సందర్భాల్లో గ్రామం అనే పదాన్ని వాడుతూ ఉంటాం, గ్రామాన్ని విడగొట్టడం, గ్రామాన్ని విడగొట్టడం లేదా గ్రామాన్ని కలపడం అని. సో ఇక్కడ మాత్రం ఖచ్చితంగా గ్రామము అంటే చట్ట ప్రకారం గ్రామ పంచాయతీ అర్థాన్ని మనం తీసుకోవాలి. సో కొన్ని అంశాలకి చట్టంలో స్పష్టమైనటువంటి అర్థాలు ఇవ్వడం జరిగింది. సో చట్టాన్ని మనం ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో ఈ సెక్షన్ 3(2)లోనే ఏ అనే అంశంలో కొన్ని ABCD కింద కొన్ని విషయాలు చెప్పారు. ఎందుకంటే ఏదైనా ఇక్కడ కొన్ని అంశాలు అంటే గ్రామ పంచాయతీని విడగొట్టడం కానీ, కొత్త గ్రామ పంచాయతీని ఏర్పాటు చేయడం అనేది కానీ కొన్ని అంశాల ఆధారంగా ఉంటుంది. అవి ఏంటంటే ఏదైనా ఒక గ్రామం నుండి కొంత భాగాన్ని లేదా రెండు లేక అంతకు మించిన గ్రామాలను లేదా అందులోని భాగాలను కలిపి ఒక కొత్త గ్రామంగా ఏర్పాటు చేయొచ్చు. ఒక గ్రామం అంటే మళ్ళీ చెప్తున్నాను, గ్రామ పంచాయతీ అర్థాన్ని తీసుకోండి. కొంత భాగాన్ని కానీ, అలాగే కొన్ని గ్రామాలను కానీ, అందులోని కొన్ని భాగాలను కానీ కలిపి లేదా విడగొట్టి కొత్త గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయడం కోసం, అలాగే ఏదైనా గ్రామం యొక్క ప్రాంతాన్ని పెంచడం కోసం. ఇప్పుడు చాలా మంది గ్రేడ్ 1 పంచాయతీలు ఉన్నాయి, కొత్తగా వచ్చిన రూరల్ అర్బన్ పంచాయతీలుగా మార్చాలని కోరుకోవచ్చు, లేదా గ్రేడ్ 2, గ్రేడ్ 3 పంచాయతీ గ్రేడ్ 1కి రావాలని కోరుకోవచ్చు. ఇలా రకరకాలుగా ప్రాంతాన్ని మార్చి పెద్ద పంచాయతీలుగా పెంచుకోవచ్చు. అలాగే ఏదైనా గ్రామం యొక్క ప్రాంతాన్ని తగ్గించవచ్చు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల. ఏదైనా గ్రామం యొక్క సరిహద్దులు మార్పులు చేయవచ్చు. ఏదైనా గ్రామం యొక్క పేరును మార్చుకోవచ్చు. ఈ విషయంపై జారీ చేయబడిన ఉత్తర్వులు అన్నింటినీ కూడా రద్దు చేయవచ్చు. ఇలాగా ABCDEF section 3(2లో.
ఇటువంటి అంశాల ద్వారా మనకి గ్రామ పంచాయతీలని రకరకాలుగా మార్పు చేసే అధికారం అనేది మనకి సెక్షన్ ద్వారా లభిస్తుంది. సరే, అలా లభించిన తర్వాత గ్రామ పంచాయతీ పరిధిని ఎటువంటి సందర్భాల్లో మనం మార్పు చేయవచ్చు? ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా మార్పు చేయడానికి అవకాశం ఉండదు. కానీ కొన్ని కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. వాటికి మనకి సెక్షన్ 3లోనే సబ్సెక్షన్ 1, 2లో ఉన్నది. దాంతోపాటు మనకి 542 జీవో 2007లో వచ్చినటువంటి 542 జీవో ప్రకారం కూడా కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా కొంతమంది ఇండివిజువల్గా ఒక వ్యక్తి ఎవరో వచ్చేసి ఒక ఆధార్ కార్డు ఇచ్చి లెటర్ రాసి మా గ్రామాన్ని విడగొట్టేయండి, కొన్ని సమస్యలు ఉన్నాయని ఇస్తారు. సో అటువంటివన్నిటి కూడా మనం యాక్సెప్ట్ చేయొచ్చా అంటే ఎవరు ఇచ్చారన్నది కాదు, ప్రొసీజర్ ప్రకారం, సెక్షన్ ప్రకారం, రూల్ పొజిషన్ ప్రకారం ఎలా ఉందనేది చాలా ఇంపార్టెంట్. సో 542 సెక్షన్లో మనకి 542 జీవోలో ఈ అంశాలు చెప్తూ, ఒకటి, సాధారణంగా 3000 లేదా ఆ పైన జనాభా మరియు 3000 రూపాయల పైన వార్షిక ఆదాయం అంటే జనరల్ ఫండ్ వార్షిక ఆదాయం ఉన్న రెవెన్యూ గ్రామాన్ని గ్రామ పంచాయతీగా ప్రకటిస్తారు. అంటే ఒక గ్రామ పంచాయతీ ప్రకటించడానికి ఉండేటువంటి ఆధారాలు ఏంటి అని మనకు తెలిస్తే కదా దాన్ని ఏ రకం కొత్త గ్రామ పంచాయతీ మార్పు చేయొచ్చు తెలుసుకోవచ్చు. అలాగే రెండవది, ఒకవేళ ఆ గ్రామానికి 3 కిలోమీటర్ల లోపు దూరంలో శివారు గ్రామం ఉన్నప్పుడు జనాభా మరియు ఆదాయాలతో నిమిత్తం లేదు, పైన చెప్పుకున్న 3000 3000 అనేసి. సో కొన్ని ప్రత్యేకమైన సందర్భాలు ఉంటాయి. నిజానికి ఆ గ్రామ పంచాయతీకి ఆ గ్రామం 3 కిలోమీటర్ల కంటే చాలా దూరంగా ఉంది, మరి వాళ్ళ హెడ్ క్వార్టర్కి ఎలా వస్తారు పనులు చేయించుకోవడానికి? అటువంటి సందర్భాలలో ఇక్కడ జనాభా ఆదాయాలతో నిమిత్తం లేకుండా ఆ గ్రామంలోనే అంటే ఆ గ్రామ పంచాయతీలను చేర్చే విధంగా కూడా చూసుకోవచ్చు, దగ్గరగా ఉండేలాగా. అలాగే ఒక్కొక్కసారి భౌగోళిక పరిస్థితులు, రవాణా సౌకర్యాలు లాంటి ప్రత్యేక కారణాలతో కూడా ఆ శివారు ప్రాంతాన్ని ప్రత్యేక గ్రామంగా గ్రామ పంచాయతీగా ప్రకటించవచ్చు. అంటే కొన్ని ఏరియాలు కొండ ప్రాంతం, కొండ మీదే ఉంటాయి, వాళ్ళందరూ ప్రతిసారి కిందకి రాలేరు. ఇలాంటి కొన్ని కొన్ని భౌగోళిక పరిస్థితులు ఉంటాయి. రవాణా సౌకర్యాలు ఒకవైపు నుంచి బాగుంటాయి, కొన్ని పంచాయతీలు ఉంటాయి. ఈ పంచాయతీ నుంచి ఇంకొక పంచాయతీలోని ఒక గ్రామంకి వెళ్ళాలంటే 2-3 పంచాయతీల నుంచి వెళ్ళి మళ్ళీ ఆ గ్రామానికి వెళ్ళాలి. అంటే కొన్ని కొన్ని ఏజెన్సీ ఏరియాలు చాలా ఎక్కువ ఉన్నాయి, ప్లెయిన్లో కూడా కొన్ని ఉండొచ్చు. సో ఇటువంటి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు, రవాణా సౌకర్యాలు, వీటి నేపథ్యంలో కూడా మనం కొత్త గ్రామ పంచాయతీని కోరుకోవచ్చు. అంటే మనం రేపు అప్లికేషన్ పెడుతున్నాం కొత్త పంచాయతీ కోసం, వాటిలో ఏదో కారణం మనం ఖచ్చితంగా చూపించాలి కదా. ఈ కారణం ఆధారంగా మనం చూపించాలంటే ఆ కారణాలు ఏంటంటే ఇక్కడ మనం చెప్తున్నాం. అలాగే గ్రామానికి అంటే గ్రామ పంచాయతీకి పెట్టవలసిన పేరు అత్యధిక జనాభా కలిగి ఉన్న రెవెన్యూ గ్రామం లేక శివారు గ్రామం లేదా రెవెన్యూ గ్రామంలో భాగమైన గ్రామం పేరు అయి ఉండాలి. ఖచ్చితంగా ఒక గ్రామ పంచాయతీలో ఉండేటువంటి పేరు మార్చాల్సి వచ్చినప్పుడు ఎక్కువ జనాభా ఎక్కడైతే రెవెన్యూ గ్రామంలో ఉన్నారో అది కానీ, అలాగే రెవెన్యూ గ్రామంలో భాగమైన ఏదో ఒక గ్రామం యొక్క పేరు అయి ఉండాలి. ఎక్కడదో ఏదో ఒక పేరు తెచ్చిపెట్టకూడదు. అక్కడ 4-5 గ్రామాలు ఉంటే ఆ 4-5 గ్రామాల్లో బాగా ఎక్కువ జనాభా ఉన్న గ్రామం కానీ, లేదా ఏదైనా రెవెన్యూ గ్రామం అక్కడున్న గ్రామంలో గ్రామం పేరు కానీ అయి ఉండాలి. కొన్ని సందర్భాలలో చారిత్రాత్మక నేపథ్యము, ఆ గ్రామంలో ఉన్న కొన్ని ప్రత్యేకతల నేపథ్యంలో వాటి మీద పూర్తి స్థాయిలో మనం రిపోర్ట్ తయారు చేసి ఈ యొక్క పేరు మార్పుని మనం సూచించే అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ తర్వాత మనం ముఖ్యంగా పరిశీలించవలసిన అంశాలు ఏంటి అంటే, ఇక్కడ మనం ఒక గ్రామ పంచాయతీని విడగొట్టడం అన్నా, కొత్త గ్రామ పంచాయతీని ఏర్పాటు చేయడం వల్ల అన్నా కూడా దాని వెనక చాలా నేపథ్యం ఉండాలి. అలాగే దాని రేపు ఎస్టాబ్లిష్మెంట్ అయిన తర్వాత దానిలో చాలా విషయాలు టెక్నికల్గా, పరిపాలనా పరంగా అనేక అంశాలు రావాలి. సో ఇవన్నీ జరగాలి అంటే 542 జీవోలోనే మనం ఖచ్చితంగా చూసుకోవాల్సిన అంశాలు కూడా చెప్పారు. అవేంటి? ఏదైనా ఒక గ్రామ పంచాయతీ నుండి ఏదైనా ప్రాంతాన్ని విడదీయకూడదని లేదా చేర్చకూడదని ఆ పంచాయతీ తీర్మానించినప్పుడు ఆ తీర్మానం ఏదైనా కారణాల వల్ల చెల్లుబడి కాదని ప్రభుత్వం భావిస్తే తప్ప ఆ ప్రాంతాన్ని పంచాయతీ నుంచి విడదీయకూడదు, చేర్చకూడదు. అంటే గ్రామ పంచాయతీ తీర్మానం ఖచ్చితంగా ఆమోదించేలా ఉండాలి. కొన్ని సందర్భాలలో ప్రభుత్వానికి దీని మీద అధికారం ఉంటుంది. ఒక గ్రామం నుండి కొంత ప్రాంతాన్ని విడదీయడం కానీ చేర్చుట కానీ ఏదైనా గ్రామం యొక్క పేరు మార్చవలసి వచ్చినప్పుడు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయుటకు ముందు సంబంధిత గ్రామ పంచాయతీలకు ముందస్తు షోకాజ్ నోటీస్ జారీ చేయవలెను. అటువంటి గ్రామ పంచాయతీల నుండి గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు మరియు పంచాయతీ కార్యదర్శి గారు లేదా ప్రభుత్వంచే నియమించబడిన స్పెషల్ ఆఫీసర్ గారు ప్రత్యేకంగా గ్రామ సభను ఏర్పాటు చేసి 10 రోజులలోగా తమ అభిప్రాయాన్ని తెలియజేయాల్సి ఉంటుంది. ఇందులో వచ్చిన ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని మాత్రమే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేస్తుంది. తర్వాత ఒక గ్రామాన్ని లేక అందులోని కొంత భాగాన్ని పక్కనే ఉన్న మున్సిపాలిటీలో కలిపివేయుటకు నిర్ణయించబడినప్పుడు అలా కలపగా మిగిలిన ప్రాంతం ప్రభుత్వం దృష్టిలో గ్రామ పంచాయతీగా ఉనికి కోల్పోయినప్పుడు మరియు అంటే మున్సిపాలిటీలో కల్పిస్తారు, అది గ్రామ పంచాయతీగా దాని యొక్క అది తన ఉనికిని కోల్పోయి మున్సిపాలిటీలో మారిపోయింది. మరియు ఒక గ్రామం లేదా అందులో కొంత భాగం ముంపు లేక కనుమరుగవడం వల్ల గ్రామ పంచాయతీగా ఉనికిని కోల్పోయినప్పుడు ఆ ప్రతిపాదనకు వ్యతిరేకంగా షోకాజ్ నోటీస్ అందిన 10 రోజులలోగా కారణం తెలిపే అవకాశం ఇచ్చి ఆ గ్రామ పంచాయతీ తెలిపిన అభ్యంతరాలు వాటిని పరిగణలోకి తీసుకుని మాత్రమే ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయవలసి ఉంటుంది అంటూ కొన్ని ముఖ్యంగా పరిశీలించవలసిన అంశాలను కూడా ఈ 542 జీవోలో చెప్పడం జరిగింది. వీటిని కూడా మనం జాగ్రత్తగా మన పంచాయతీ రాజ్ కమిషనర్ గారు జారీ చేసినటువంటి మెమో ఆధారంగా గ్రామ పంచాయతీల యొక్క విభజన, పునర్వ్యవస్థీకరణకు సంబంధించి అవసరమైన ప్రతిపాదనలు ఏమైనా ఉంటే ఈ మెమో ద్వారా పేర్కొన్న నిబంధనల ప్రకారం సమర్పించాలని సూచించారు. అందుకొరకు ఎటువంటి నిబంధనలు వారు చెప్పడం జరిగిందో మనం ఇక్కడ చూద్దాం. మొట్టమొదటిది, సరిహద్దులు, సర్వే నెంబర్లు, జనాభా, దూరం మొదలైన గ్రామాల వివరాలను కలిగి ఉన్న ప్రొఫార్మా ఉండాలి. అనెక్సర్ జి అని మనకి ఈ యొక్క ఇందులో ఇచ్చారు, ఈ మెమోలో ఇచ్చారు, జీవోలో కూడా ఇచ్చారు. ఈ అనెక్సర్ జి అనే ఒక ప్రొఫార్మాలో సరిహద్దుల వివరాలు, సర్వే నెంబర్లు, జనాభా, దూరం మొదలైనటువంటి అంశాలన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఈ అంశాలన్నిటితో కూడినటువంటి ప్రొఫార్మా ఖచ్చితంగా ఉండాలి. రెండవది, ఎన్నికైన ప్రజాప్రతినిధుల ద్వారా పనిచేస్తున్న గ్రామ పంచాయతీలో ఆమోదించిన తీర్మానాల కాపీ మరియు గ్రామ పంచాయతీకి ఎన్నికైన ప్రజాప్రతినిధులు లేని సందర్భాల్లో ప్రత్యేక అధికారి తీర్మానంతో పాటు గ్రామ సభ తీర్మానాన్ని కూడా సమర్పించాలి. అంటే ముందుగా మనం గ్రామ సభ ఏర్పాటు చేసి ఆమోదం తీసుకోవాలి. ఆ గ్రామ సభ ఆమోదం తర్వాత గ్రామ పంచాయతీ తీర్మానాన్ని గ్రామ పంచాయతీ బాడీలో తీసుకోవాలి. ఒకవేళ కొన్ని కొన్ని చోట్ల గ్రామ పంచాయతీ బాడీ కనుక లేకపోతే ప్రత్యేక స్పెషల్ ఆఫీసర్ ఉంటారు, వారి ద్వారా మనం తీర్మానాన్ని తీసుకోవాలి. ఆ రెండు తీర్మానాలు చేయాలి. అలాగే వీటితో పాటు విభజన లేదా పునర్వ్యవస్థీకరణ, గ్రామ పంచాయతీలు BIFURCATION చేసేటప్పుడు విడగొట్టుతూ ఉండొచ్చు, కలపడం ఉండొచ్చు, కొత్తగా ఏర్పాటు చేయడం ఉండొచ్చు. ఇటువంటి సందర్భాలపై ప్రస్తుత గ్రామ పంచాయతీ మరియు ప్రతిపాదిత గ్రామ పంచాయతీల మ్యాప్, జియోగ్రాఫికల్ ప్లాన్ అంటాం. అంటే ప్రస్తుతం ఉన్న గ్రామ పంచాయతీ ఏ మ్యాప్లో ఉంటుంది, కొత్తగా ఏర్పాటు చేయాలి అనుకున్న గ్రామ పంచాయతీ ఏ మ్యాప్ ఉండాలి, ఈ రెండు మ్యాప్లు ఉండాలి. వీటిలో సర్వే నెంబర్లు చాలా స్పష్టంగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక దాంట్లో సర్వే నెంబర్ లేకుండా ఉండేలాగా చాలా జాగ్రత్త వహిస్తూ అంతకంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ గ్రామ పంచాయతీల పునర్వ్యవస్థీకరణ సందర్భాలలో మండల మ్యాప్ కూడా అవసరమవుతుంది. ఇక్కడ మనం ఒక గ్రామ పంచాయతీకి ఇలా ఉంటుంది, రెండు లేక ఎక్కువ గ్రామ పంచాయతీలు మనం ఈ పునర్వ్యవస్థీకరణ కానివ్వండి, BIFURCATION చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మండల స్థాయి మ్యాప్ కూడా ఉండాలి. మండల లెవెల్ మ్యాప్ కూడా దీనికి అవసరం అవుతుందని స్పష్టంగా చెప్పడం జరిగింది. సో తర్వాత గ్రామ పంచాయతీల పునర్వ్యవస్థీకరణ కారణంగా ఎంపీటీసీ, జడ్పీటీసీ అధికార పరిధిలో గల సరిహద్దుల మార్పు గురించి ఎంపీడీఓ గారు జారీ చేసిన సర్టిఫికెట్ని జతపరచాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ముఖ్యంగా కొన్ని గ్రామ పంచాయతీలు మారుతున్నాయి, కొత్తగా ఏర్పడుతున్నాయి, కలిపేస్తున్నారు. ఇలా జరుగుతున్నప్పుడు వాటి పరిధిలో ఎంపీటీసీ గారు, జడ్పీటీసీ గారు వీళ్ళకి కూడా ఓటింగ్ పరిధి ఉంటుంది, ఏ గ్రామ పంచాయతీలో ఏంటి అనేది. సో అటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నప్పుడు వాటికి సంబంధించిన సరిహద్దుల మార్పు గురించి మండల స్థాయిలో ఎంపీడీఓ గారు ఈ విషయంలో ఈ మార్పు జరుగుతున్నాయంటూ జారీ చేసినటువంటి ఒక సర్టిఫికేట్ కూడా జతపరచాలి. అలాగే సంబంధిత మండల ఏఈపిఆర్ వారు జారీ చేసిన గ్రామ పంచాయతీ డిస్టెన్స్ ధృవీకరణ పత్రాన్ని జత చేయాలి. సో డిస్టెన్స్ సర్టిఫికేట్ అని ఉంటుంది, దీన్ని ఏఈపిఆర్ గారు ఖచ్చితంగా ఆ యొక్క గ్రామ పంచాయతీ డిస్టెన్స్ విషయాల్లో కొత్త గ్రామ పంచాయతీ ఎంత, పాత గ్రామ పంచాయతీ ఈ ఫార్మేట్ ఉంటుంది. సో దాన్ని వారు జత చేయాల్సి ఉంటుంది. ఇది ఒక ఐదు, ఇది ఐదు. ఆరోది గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రామాలు, హామ్లెట్స్, రెవెన్యూ గ్రామం మరియు సర్వే నెంబర్ల వివరాలను చూపించే గ్రామ పంచాయతీల కాన్స్టిట్యూషనల్ రిజిస్టర్ కాపీ. అంటే గ్రామ పంచాయతీలో ఖచ్చితంగా కాన్స్టిట్యూషనల్ రిజిస్టర్ కాపీ ఉంటుంది. మనకి ఎలక్షన్ టైంలో దీని ఉపయోగం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో ఈ ఈ కాన్స్టిట్యూషనల్ రిజిస్టర్ యొక్క కాపీలో గ్రామాలు ఏమున్నాయి, హామ్లెట్స్ ఏమున్నాయి, రెవెన్యూ గ్రామాలు ఏమున్నాయి, సర్వే నెంబర్లు ఏంటి, వివరాలన్నీ ఉంటాయి. సో ఈ కాన్స్టిట్యూషనల్ రిజిస్టర్ కాపీని ఖచ్చితంగా మనం జతపరచవలసి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం ముందుగా గ్రామ పంచాయతీలో ఈ యొక్క BIFURCATION సంబంధించిన ప్రాసెస్ మొదలు పెట్టాలి గ్రామ సభల ద్వారా. అలాగే గ్రామ సభ ద్వారా, గ్రామ పంచాయతీ తీర్మానాల ద్వారా మనం ప్రజల యొక్క అభిప్రాయాలు అవన్నీ తీసుకొని వాటి ద్వారా మనం తీర్మానాలు చేసి దాన్ని మనం ఈ ఇక్కడ చెప్పినటువంటి ముందు చెప్పినటువంటి 6 అంశాల ఆధారంగా తయారైనటువంటి అంశాన్ని కూడా మనం చేసుకోవాలి. ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శి గారు ఈ గ్రామ పంచాయతీ గ్రామ సభ తీర్మానం అయిన వెంటనే ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టుకోవాలి. అక్కడ మనం ఇందాక అన్నట్టు ఏఐపిఆర్ గారి డిస్టెన్స్ సర్టిఫికేట్ ఉంటుంది, ఎంఆర్ఓ గారు ఇచ్చిన పాపులేషన్ సర్టిఫికేట్ ఉంటుంది, మ్యాప్స్ మండలం ప్రస్తుతం ఉన్న పంచాయతీ మ్యాప్, కొత్తగా అనుకున్న పంచాయతీ మ్యాప్ విత్ సర్వే నెంబర్లతోటి. సో ఇవన్నీ కూడా అక్కడి నుంచి మనం ఎంఆర్ఓ గారు వారి దగ్గర నుంచి తీసుకున్న తర్వాత వీటన్నిటి ద్వారా మనం డిప్యూటీ ఎంపీడీఓ గారు, ఎంపీడీఓ గారు స్క్రూటినీ చేసుకున్న తర్వాత డిఎల్పో గారికి పంపిస్తాం. డిఎల్పో గారు స్క్రూటినీ చేసి డిపిఓ గారికి పంపిస్తారు. డిపిఓ గారి నుంచి కలెక్టర్ గారికి, కలెక్టర్ గారి నుంచి కమిషనర్ ఆఫ్ పంచాయతీరాజ్ వారికి పంపించడం జరుగుతుంది. ఇది ఒక వర్క్ ఫ్లో అనమాట. సో ఓవరాల్గా ఈ మొత్తం ఫ్లోని మనం చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక కొత్త గ్రామ పంచాయతీ ఏర్పాటులో ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఒకసారి కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీ విషయంలో సర్వే నెంబర్ల ప్రాబ్లం వచ్చింది. ఆ సర్వే నెంబర్ ప్రాబ్లం ఒక గ్రామ పంచాయతీలో రెండు గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడిందంటే పాత దాంట్లో రెండు ఒకే సర్వే నెంబర్ చూపించారు. దానివల్ల కూడా కొన్ని సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు కాదు, గతంలో ఎప్పుడో. సో అలా జరిగినప్పుడు వాటిని మళ్ళీ రెక్టిఫై చేయడం ఇదంతా ఇబ్బంది అయింది. అలాగే గ్రామ పంచాయతీల ఏర్పాటులో సరిగా మనం చేసుకోలేకపోవడం వల్ల వాటి సమయంలో కోడింగ్ రాకపోవడం వల్ల స్టాంప్ ప్యాటర్న్ త్వరగా రాకపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి అంశాన్ని కూడా కూలంకుషంగా పరిశీలించి చక్కగా ఒక కొత్త గ్రామ పంచాయతీ ఏర్పాట్లు అభివృద్ధిలో ముందుకు వెళ్ళేలా మనం ప్రయత్నం చేయాలి తప్ప గ్రామ పంచాయతీ ఏర్పాట్లు ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఎవరు ఇబ్బంది కలగకుండా మనం ప్రయత్నాలు చేయాలి. సో ఆ విధంగా కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఒక స్పష్టమైన ఆదేశాలు, చక్కని ఆదేశాలు ఇచ్చారు. మంచి పాయింట్స్ తోటి ప్రొఫార్మా కూడా ఇచ్చారు. వీటన్నింటినీ తీసుకొని ప్రతి గ్రామ పంచాయతీ కూడా తమ యొక్క ఆశలు ఆశయాలను నెరవేర్చుకునే విధంగా కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటు, ఉన్న గ్రామ పంచాయతీలు పెంచుకోవడం లాంటివి చేయగలరని కోరుకుంటూ thank you very much.
Yeah.